హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రింజాల్ తవా ఫ్రై. పెద్ద వంకాయలు దొరుకుతాయి తెలుసా? ఆ వంకాయలతో రౌండ్గా స్లైసెస్ చేసుకొని మసాలా వేసి బాగా మంచి టేస్ట్ సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, చాలా ఈజీ కూడా, త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా క్విక్గా. ఒకసారి ట్రై చేయండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూస్తాము. ముందుగా ధనియా powder, red chilli powder, garam masala, పసుపు, ఉప్పు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఆ వంకాయని బాగా కడిగి ఉప్పు నీళ్ళల్లో స్లైసెస్ కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాలి. వీటిని అన్నిటినీ చాలా ఈజీ అంటే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రంజాన్ నెల స్టార్ట్ అయింది కదా, ఎక్కువ హడావిడి లేకుండా త్వర త్వరగా వంట అంతా కంప్లీట్ అవ్వాలంటే ఇది చాలా యూజ్ అవుతుంది. త్వరగా క్విక్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇది కలుపుకొని తినేయచ్చు అన్నంలో కూడా, అంత బాగుంటుంది. ఈజీ రెసిపీస్ మార్నింగ్ మేము చేసుకోలేము కాబట్టి, టైం ఉండదు కాబట్టి ఒక్క పొద్దులకి ఇట్లా కొంచెం ఈజీగా త్వర త్వరగా ఫాస్ట్గా అయిపోయేటట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా రంజాన్కి కొన్ని స్వీట్స్ చేయాలనుకుంటున్నా, ఆ స్వీట్స్ కూడా వీడియోస్ పెడతాను, చూడండి, ట్రై చేయండి, బాగుంటాయి టేస్ట్ కూడా. ఇట్లా మసాలా అంతా పట్టించిన తర్వాత ఒక ఫైవ్ టు ఎక్కువ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పక్కన పెట్టేయాలి టైం ఉంటే. లేదు త్వరగా కావాలంటే కూడా అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్క వంకాయ కట్ చేస్తే అన్ని పీసెస్ వచ్చాయి, అన్ని పీసెస్ వచ్చాయి. దాన్ని లైట్గా ఒక్క half tea tea spoon one teaspoon one teaspoon అల్లం తెల్లగడ్డ పేస్ట్, మిగతావన్నీ కొన్ని లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, తవా ఫ్రై కాబట్టి లైట్గానే ఆయిల్ వేయాలి, ఎక్కువ అవసరం ఉండదు. ఇట్లా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో స్లైసెస్ అన్ని స్లైసెస్ పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని లైట్ మూత మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే మూత పెట్టి మగ్గిన తర్వాత తీసి రెండో పక్క తిప్పుకొని అది కూడా మూత పెట్టకుండా సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి నచ్చితే. అంతే, చాలా ఈజీ.
అది ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ ఇంకా అట్లా అవే చేసుకుని తినాలి. వీటిల్లో ఇంకో ప్రాసెస్ కూడా ఉంది. వాటిలో అదేమో ఉత్త పౌడర్స్తోనే చేస్తాము, మసాలా ఏముండదు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఏముండదు, ఉత్త కొన్ని పౌడర్స్ ఉంటాయి, వాటితోనే చేయాలి. అది కూడా అది క్రిస్పీగా ఉంటాయి, అది కూడా బాగుంటుంది టేస్ట్. ఈ ఈసారి నెక్స్ట్ టైం అది అది చేస్తాము, అది చేస్తాను నెక్స్ట్ టైం అయితే. ఇది చూసి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి ప్లీజ్. Thank you.